ఎమ్మెల్సీ కవిత శాసన మండలి సభ్యత్వాన్ని వెంటనే, ఎమ్మెల్సీ కవిత శాసన మండలి సభ్యత్వాన్ని వెంటనే. కవిత నువ్వు ఎమ్మెల్సీవా రౌడీవా? కవిత నువ్వు ఎమ్మెల్సీవా రౌడీవా? జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం. రద్దు చేయాలి ఎమ్మెల్సీ తీన్మార్, రద్దు చేయాలి ఎమ్మెల్సీ కవిత శాసన మండలి సభ్యత్వాన్ని వెంటనే. రద్దు చేయాలి ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యత్వాన్ని వెంటనే. కవిత శాసన మండలి సభ్యత్వాన్ని వెంటనే.
హాయ్ హాయ్, నిలబడిపో, నిలబడు.
జై తీన్మార్ మల్లన్న, జై మల్లన్న, మల్లన్న నాయకత్వం, మల్లన్న నాయకత్వం. కవిత ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని వెంటనే, కవిత ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని వెంటనే. జై మల్లన్న, జై మల్లన్న. కవిత ఎమ్మెల్సీ శాసనసభ జై మల్లన్న, జై మల్లన్న. కవిత శాసనసభ వెంటనే, కవిత శాసనసభ సభ్యత్వాన్ని వెంటనే. జై మల్లన్న, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం. జై మల్లన్న, జై మల్లన్న. ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కవిత సభ్యత్వాన్ని వెంటనే, ఎమ్మెల్సీ కవిత సభ్యత్వాన్ని వెంటనే. కల్వకుంట్ల కవిత శాసనసభ సభ్యత్వాన్ని వెంటనే.
తెలంగాణ రాష్ట్రం లోపల తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన మరి మల్లన్న పైన కవిత జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత నిన్న దాడి చేపించడం జరిగింది. మల్లన్న ఆఫీస్ పైన, మల్లన్న పైన అక్కడ యాక్చువల్లీ తీన్మార్ మల్లన్నను హతమార్చాలని కుట్రతోటి కవిత తన అనుచరులు వెళ్ళడం జరిగింది. మరి ఎట్టకేలకు మల్లన్న గన్మెన్లు మల్లన్నను కాపాడడం జరిగింది. నిజంగా మల్లన్న గన్మెన్లకు నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం మేము. అయితే కవితానికి ఒకటే వార్నింగ్ ఇస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం లోపల ఏమన్నాడు నిన్న మల్లన్న జహీరాబాద్లో మాట్లాడుతూ కంచమా మంచం సంబంధాలు ఉన్నాయన్నాడు. కంచం అంటే ఏంది? ఒక దగ్గర కూర్చొని సహపంక్తి భోజనాలు చేయడం కంచం సంబంధం. మంచం సంబంధం అంటే మీ ఇంటి నుంచి మా ఇంటికి, మా ఇంటి నుంచి మీ ఇంటికి ఇల్లరికం అంటే సంబంధాలు ఏమన్నా ఇచ్చి పుచ్చుకున్నామా పిల్లలను కానీ పిల్లగాలను కానీ అని మాట్లాడిండు. అది మీ తండ్రిని అడుగు చెప్తాను నీకు. నీకు చరిత్ర తెలియకపోవచ్చు, తెలంగాణ ఇతిహాసం నీకు తెలియకపోవచ్చు, ఒకసారి తెలుసుకొని మాట్లాడాలి. తెలియకుండా ఏమో మంచం అంటే నీ ఇష్టం ఉన్నట్టు నీ మైండ్ లేదో ఉంటే దాన్ని ఊహించుకోవడం కరెక్ట్ కాదు, తెలుసుకొని మాట్లాడాలి. ఒకటి ఇట్లా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్ను ఎవరు నమ్ముతలేరు. నీ బీఆర్ఎస్ పార్టీ, నీ తండ్రి, నీ అన్న నిన్ను ఆల్రెడీ దూరం చేసిర్రు. ఇక నీకు వేరే పుట్టగతులు లేవు. కాబట్టి ఈరోజు నువ్వు నీ ఎట్లయితే పేపర్లోకి రావాలి, ఎట్లయితే ప్రజాస్వామ్యంలో ఎట్లయితే మనుగడ ఉండాలి, నీ పేరు ఆల్రెడీ నీ పేరు మైనస్ అయింది. తెలంగాణ రాష్ట్రం లోపల ఏదో ఒకటి ఉనికి ఉండాలని దాడులు కరెక్ట్ కాదు. ఏడ ఏడున్నావు అమ్మా తెలంగాణ ఉద్యమం లోపల ఏడున్నావు నువ్వు? ఏడా మాట్లాడినావు? ఇదే తీన్మార్ మళ్ళీ తెలంగాణ ఉద్యమం లోపల మాట్లాడి మల్లన్న నువ్వు ఉన్నావు ఆ రోజు బీసీఎస్ లోపల ఆ రోజు తీన్మార్ మల్లన్న తెలంగాణ ఉద్యమాన్ని నువ్వే పైకి లేపినటువంటి సందర్భం. నువ్వేడున్నావు ఆ రోజు? నువ్వు కనిపించలేవు. ఈ రోజు వచ్చి జాగృతి అధ్యక్షురాలు నువ్వు అయి ఉండి తెలంగాణ రాష్ట్రం లోపల ఈరోజు మల్లన్న పైన దుశ్చర్యకు పాల్పడడం, మల్లన్న పైన దాడి చేపించడం కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే మీ అన్న మీ నాయన తెలంగాణ ప్రజలు ఎవరిని నమ్ముతలేరు. ఇక నీ పని అయిపోయింది, ఇక ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏడున్న కల్వకుంట్లాన్ని ఎందుకు పెట్టుకున్నావు అమ్మా? అగ్ర అగ్ర వర్గాకురాలు నువ్వు, నువ్వు ఓసీ. మీరు మీరు బీసీల కోసం ఈరోజు తీన్మార్ మల్లన్న కొట్లాడి బీసీల కోసం చాలా మంది ఉద్యమం చేసి ఈరోజు వాళ్ళ గురించి నువ్వు మాట్లాడేది. నీ తండ్రి మీ మీ అన్న ఈడ మాట్లాడిన సందర్భం చరిత్ర గుర్తుపెట్టుకో. నీ తండ్రిని ఏ స్థాయికి తెచ్చిండు ఈరోజు మల్లన్న? నాడు ఎక్కడుండే మీ తా మీ నాయన ఈరోజు ఏ స్థాయికి వచ్చిండు? కారణం తీన్మార్ మల్లన్న. మల్లన్న తోటి పెట్టుకుంటే ఆకాశంలోనైనా భూమికి దిగజారుస్తాడు మల్లన్న. కాబట్టి జాగ్రత్త బిడా, వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎందుకంటున్నామంటే తెలంగాణ లోపల కొన్ని మాటలు ఉంటాయి. ఆ మాటలకు ఆ మాటలు మీ తండ్రికి అడుగు. మీ నాయన రాసిండు ఆ పుస్తకం ఒకటి, ఆ పుస్తకంలో ఉంది కదా కరెక్ట్గా కంచం మంచం అని. దాని చరిత్ర నాయన్ని అడిగిరా నువ్వు. నువ్వు మంచం అంటే నీ ఇష్టము, నీ ఇష్టానుసారంగా నువ్వేదో ఊహించుకొని మల్లన్న పైన మరి అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ పైన దాడులు చేస్తామంటే సాధించేది లేదు, జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని కావచ్చు, ఆనాడు ఈనాడు బీసీ ఉద్యమాన్ని మరి ప్రపంచ స్థాయికి తీసుకుపోతున్నాడు మల్లన్న. ఈరోజు తెలంగాణ రూపంలో తీన్మార్ మల్లన్న లేకపోతే బీసీల మనుగడ లేదు. కాబట్టి బీసీలారా మీరందరూ ఐక్యం కావాలి, మీరందరూ రావాలి. మీతో పాటు సబ్బండ వర్గాలు ఉంటాయి మీ వెంట, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరి విధంగా రావాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మళ్ళొకసారి ఇలాంటి చర్యలకు పాల్పడితే సహించేది లేదు, బట్టలు కొట్టే పరిస్థితులు వస్తాయి. ఎవరైనా సరే ఎవరైనా సరే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ప్రవర్తించాలని చెప్పేసి మరి వికారాబాద్ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము తీన్మార్ మల్లన్న టీం వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకో, లేకపోతే పుట్టగతులు ఉన్నాయి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై మల్లన్న, జై మల్లన్న. కవిత శాసన మండలి సభ్యత్వాన్ని వెంటనే.